తర్వాత అందరికీ సుపరిచితమే. నా పేరు మట్కూరు జగపతి. ఈరోజు ముఖ్యంగా పలమనేరులో విషయం మాట్లాడడానికి యాక్చువల్లీ ఈ డిస్కషన్ ముఖ్యమైన ఒకే ఆస్పెక్ట్ కోసం వచ్చాము మేము. ఇక్కడ పోలీస్ గంగవరం పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో గుండుగల్ అనే ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్లో ఎప్పుడు కులపోరు జరుగుతుంది, ఆ కుల ఆధిపత్యం కులపోరు జరుగుతూ ఉంది. మేము ఒక రెండు మూడు కేసులు చూసాం, వాళ్ళు కొట్టడం, వీళ్ళు దెబ్బలు తినడం. గత నెల పదకొండో తేదీ రీసెంట్గా ఈ అబ్బాయి పేరు అనిల్ బన్నీ, వీడిని తీవ్రంగా కొట్టారు. అంటే గుడి దగ్గర పొరపాటున బొట్టు పెట్టిన దానికి తీవ్రంగా కొట్టి దాంట్లో మెయిన్ విక్టిమ్, మెయిన్ అక్యూజ్డ్ వచ్చి ఆ ఊరు సర్పంచ్ మిస్టర్ రమణ గారు. రమణ గారు పిల్లల్ని పెట్టి కులంతో మాటలు కాదు అవి తెలిసి తల మీద ఓపెన్ అయిపోయి దెబ్బలు ఓతలు కొట్టి నానా రకాల కొట్టి ఎఫ్ఐఆర్ చేయించాము. కొట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ చేసి సరిగ్గా నెలవుతుంది. ఇంతవరకు ఏదో నత్తనడక నడుస్తూ ఉంది. నేను పోలీసు వాళ్ళని బ్లేమ్ చేయడం లేదు, ఎవరిని బ్లేమ్ చేయలేదు, సిస్టమ్ని అడుగుతా ఉన్నాను. వీళ్ళు కవర్కి భయపడతా ఉన్నారా, పవర్కి భయపడతా ఉన్నారా నాకు అర్థం కాలేదు. వాళ్ళకి ఏమైనా కవర్ వస్తుందా, పవర్ వస్తుందా వాళ్ళకి? దేనికి? Supreme court already guide line చేసింది, అట్రాసిటీ యాక్టివిటీ ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని. ఆ డిసైడ్ కోర్టు డిసైడ్ చేసిన తప్పుడు కేసా ఏం కేసా అని. డిఎస్పీ గారు విజిటింగ్ పోవాలా, పోయి చూడాలా. ఈ మధ్య జగన్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్ గారు వచ్చారని మాడిగాలిపోయారని అది ఇంపార్టెంట్ కేసు అయిపోయింది. వాళ్ళకి పిల్లలు ఆ ఊర్లో బతకలేకపోతున్నారు. ఎస్సీలు అనే వాళ్ళు గుండుగల్ అనే విలేజ్లో బతకలేకపోతున్నారు. దయచేసి ఈ విషయాన్ని ఆల్రెడీ మా సీనియర్ లీడర్లు, మా పలమనేరులో ఉన్న వాళ్ళు, మా సీనియర్లు కావచ్చు, మా బీఎస్పీ పార్టీ తరఫున మా శివాడి గోవింద్ కావచ్చు, అట్లే బీఎస్పీలో పనిచేసే మా చంద్ర కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకి తగిన విధంగా వారి సహకారాలు అందించి ముందుకు తీసుకోబోతున్నారు. మేము పోలీసు వాళ్ళని ఒకటే రిక్వెస్ట్ చేసేది, నాకు తెలిసి ఇది ప్రభుత్వాలు పనిచేయాలి, పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి ఇక్కడ, మాకు అర్థమైంది. లేకపోతే పోలీసులు ఇట్లా బిహేవ్ చేయరు. నేను పోలీసులు తప్పట్ల, వాళ్ళ పరిస్థితులు బాగలేదు, వాళ్ళు సామాన్య మానవులు అయిపోయినారు. ఈ విషయాన్ని వాళ్ళు ఏమి త్వరగా ఏమి చట్టంలో దాని విధంగా వాళ్ళకి న్యాయం జరగకపోతే డెఫినెట్గా చెలో పలమనేరు ముట్టడి మాత్రం మేము డెసిషన్ తీసుకొని గంగవరం పోలీస్ స్టేషన్ ముట్టడి ముట్టడించడం జరుగుతుంది. ఈ డిఎస్పీ గారి దృష్టి తీసుకెళ్తాము, ఎస్పీ గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. దయచేసి ఈ విషయాన్ని సీరియస్ తీసుకొని మా దళితులకి మళ్ళీ రిపీట్ కాకుండా, కూటమి చంద్రబాబు నాయుడు ప్రగల్భాలు బలిగేసినాడు పెద్ద ఆయన ఆ రోజు, దళితుల జోలికి వస్తే మా ఇంటి మీదకి వచ్చినట్టు మేము మీ ఇంటి పెద్ద కొడుకు అన్నట్టు, ఇదేనా మేము పెద్ద కొడుకుతున్నాము. దయచేసి మీరు ఫోన్ చేసి చెప్తారేమో వీళ్ళు కొడమని చెప్తారు, మేము చెప్పడంలే. లోకేష్ గారు, పవన్ గారు, చంద్రబాబు గారు ఫోన్ చేసి చెప్పరు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే గారు కూడా చెప్పరు మీరు కొట్టండి అని. కానీ లోకల్లో ఉండి ఆధిపత్య కులపోరిని మీరు అడగాలి కదా, కనీసం ఎమ్మెల్యే గారి విషయంలో మీరు స్పందించాలి కదా. అమరన్న గారు కూడా నేను స్పెషల్గా అడుగుతా ఉన్నాను, అన్న మీరు చెప్పమని చెప్పరు, మీరు మంచి వ్యక్తి, నేను కాదంటాను లేదు. కనీసం ఈ పార్టీ మీ పార్టీ కార్యకర్తలు అంటే పైగా వాళ్ళు కనీసం మీరు ఒక మాట మాట్లాడలేరా? ఏమైనా?